1 2 1 2 3. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి డాక్టర్ ఆనంద్ బాబు గారు, తిరుమల నరసింహం గారికి జగిత్యాల అథ్లెటిక్స్ అసోసియేషన్ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి డాక్టర్ ఆనంద్ బాబు సారు, తిరుమల నరసింహం ఎన్ఎస్సి సబ్జెక్ట్ గారిని సాధారణంగా జగిత్యాల అథ్లెటిక్ అసోసియేషన్ పక్షాన స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా జగిత్యాల అథ్లెటిక్ అసోసియేషన్ సెక్రటరీ ఎల్ఐటి ముత్యారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మెట్పల్లి మున్సిపల్ చైర్పర్సన్ రణవేణి సుజాత సత్యనారాయణ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఆల్రౌండర్ గంగాధర్ ఫిజికల్ డైరెక్టర్ గంగాధర్ స్వామి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ రామదాసు రమేష్ సార్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అసోసియేషన్ సభ్యులు Ashok sir, Prashanth sir, Shankar sir, Karthik sir, Ravali మేడంని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. సార్, ఇది చదువు తెలంగాణ రాష్ట్ర సార్, మీరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం సార్. ఓకే చిల్డ్రన్, పతకాలు మరియు జాతీయ స్థాయికి ఎదిగిన సందర్భంగా మా సార్ చాలా కృషి చేస్తున్నారు సార్. ఈనాడు ఇంతమంది రావడానికి ముఖ్య కారణం మా ముత్యారెడ్డి సార్. ఎందుకంటే ఈ డిస్ట్రిక్ట్ మీట్ ఏదైతే ఉంటుందో సోషల్ మీడియా కానీ వాట్సాప్ లో కానీ అందరు ఫోన్ చేసి అందరినీ ఏకముఖం చేసేసి ఇక్కడికి వచ్చేటట్టుగా అందరు కూడా. ఓకే చిల్డ్రన్, ఇది చదువు తెలంగాణ రాష్ట్ర sub junior under 8, under 10, under 12 boys and girls కి, ఓకే, బాయ్స్ అండ్ గర్ల్స్ కి జిల్లా స్థాయి మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది సార్. ఇందులో మంచి ప్రతిభ కనబడుతున్న విద్యార్థుల మీద రాష్ట్ర స్థాయి మంచిర్యాల జిల్లాలో నేషనల్ పోటీలు కూడా మన జగిత్యాల జిల్లా తరఫున పాల్గొంటారు సార్. ఈ సందర్భంగా మాకు మీరు విద్యార్థులకు మెడల్స్ తో పాటు పార్టిసిపేషన్ సర్టిఫికెట్ కూడా మీరు స్పాన్సర్ చేస్తున్నందుకు తిరుమల నరసింహ
చైర్పర్సన్ మరియు ఆల్రౌండర్ గంగాధర్ మరియు ఇతర సీనియర్లకి మరియు నా తోటి విద్యార్థులకి అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ డిస్ట్రిక్ట్ అంటే మన జిల్లా అథ్లెటిక్ పోటీలకి అందరూ 8 years, 10 years, 12 years boys, girls అందరూ ఇచ్చేశారు. మరి మెట్పల్లే కాక పూర్తి గ్రామాల నుంచి కూడా అందరూ వచ్చి మరింత ఉత్సాహంగా ఇక్కడ పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. ఇలా ఈ మనకి పిల్లలకి ఒక ఎడ్యుకేషనే కాకుండా స్పోర్ట్స్ అంటే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. అది ఈక్వల్ గా, ఎందుకంటే స్పోర్ట్స్ గేమ్స్ లో కూడా రాణించిన వాళ్ళకి చాలా మంచి పేరు వస్తుంది. ఇంకా నువ్వు విద్య కంటే స్పోర్ట్స్ గేమ్స్ లోనే ఎక్కువ రాణించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు పిల్లలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ ఇంత మంచిగా స్పోర్ట్స్ను ప్రోత్సహిస్తున్న ఏలేటి ముత్యంరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. పిల్లలు మీరందరూ స్పోర్ట్స్లో రాణించి జీవితంలో స్పోర్ట్స్తో హెల్త్ ఉంటుంది, మరి బ్రెయిన్ హెల్త్ అన్ని డెవలప్ అవుతాయి. ఇంకోటి గుర్తు, మీ అందరినీ ఇంత మంచిగా మోటివేట్ చేసి పంపిస్తున్న మీ తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే అమ్మాయిలను చూడకుండా అబ్బాయిలను చూడకుండా అందరినీ పంపిస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మీరందరూ స్పోర్ట్స్ మంచిగా మెట్పల్లికి మంచి పేరు తీసుకురావాలని, మన జగిత్యాల డిస్ట్రిక్ట్ పేరు తీసుకురావాలి.
వేదికపై ఆశీస్సులైన గౌరవనీయులు మాన్యశ్రీ మున్సిపల్ చైర్పర్సన్ మేడం గారికి మరియు ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ ఆనంద్ బాబు గారికి, తిరుమల నర్సింగ్ హోమ్ వారు వారి యొక్క బామ్మర్ది పేరు మీద మనకు ఈ యొక్క జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీల కొరకు సహాయ సహకారాలు అందించినందుకు మేడం గారికి వారి కుటుంబానికి ధన్యవాదములు. ఈరోజు వివిధ జిల్లాలోని మారుమూల గ్రామాల ప్రాంతం నుండి క్రీడాకారులుగా వచ్చిన విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. నిజంగా మన మెట్పల్లిని క్రీడారంగంలో మెరిటిపల్లిగా తీర్చిదిద్దడానికి వివిధ గ్రామాల క్రీడా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున వందనములు. మన మెట్పల్లి ప్రాంతమే క్రీడారంగం ఒకప్పుడు వెలిగింది, మరి ఇప్పుడు కూడా ఇంకా వెలిగించడానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించినందుకు ధన్యవాదములు. మరి రాబో కాలంలో మన జిల్లా నుండి రాష్ట్ర స్థాయి పోటీలో అనేక పథకాలు సాధించినారు ఎందరో క్రీడాకారులు. మరియు కూడా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీలో కోరుకుంటున్నాము. మరి తిరుమల నరసింహం గురించి చెప్పాలంటే మా తరంలో చిన్న పిల్లలప్పుడు వారి యొక్క మామగారు డాక్టర్ సత్యనారాయణ సారు హాస్పిటల్ స్థాపించి అప్పట్లో వివిధ నైపుణ్యం కలిగిన స్పెషలిస్టులను తీసుకొచ్చి అప్పుడు మనకు వైద్య సహాయ సహకారాలు అందించారు. నిజంగా వారికి రుణపడి ఉంటాం మెట్పల్లి ప్రాంతము. ఎందుకంటే చాలా మంది అప్పుడు ఏం తెలియనప్పుడు డాక్టర్ దొరకకపోతుండే, హైదరాబాద్ పోతుంటే. అటువంటి డాక్టర్లను మన మెట్పల్లి ప్రాంతానికి పరిచయం చేసి తీసుకొచ్చి వారి యొక్క సేవలు అందించిండ్రు. వారి కుటుంబానికి కూడా మన అథ్లెటిక్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు మనందరికీ కూడా సహాయ సహకారాలు అందించినందుకు వారి కుటుంబానికి ధన్యవాదములు. అలాగే ఇప్పుడు ఆల్రెడీ గంగాధర్ సార్ ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అరే, this is trial. కాడికి వెళ్ళి రావాలంటే విజిల్ వేసిన తర్వాత ఇంకా.
హలో సార్, ఇక్కడ చీఫ్ గెస్ట్ వచ్చింది, ఇనాగ్రేషన్ అవుతుంది. ఒకసారి దుంకి చూపించిన సార్ నేను. ఒకసారి దుంకి దాంట్లో మట్టి కట్టే ట్రయల్ చేయించిన.
అరే, this is trial. గాడికి వెళ్ళి రావాలి అంతే. Ready position. On your mark only. On your mark. Ashok sir, 2 lap to go, 2 lap to go. దగ్గర వారే. 2 lap to go. Sir, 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 sir. 2 lap to go. ఆపేసుకోండి. First 1 కూర్చోబెట్టుకొని ఆ టైం.
మేడం అటు చూడండి.
సైడ్ చూడండి సార్. ఇక మెడల్స్ పట్టుకో.
ఒక్క నిమిషం. రమ్మికనా? మీ పిల్లల పేరు
First place, first place. Certificate లోపల పెట్టుకోరా, మెడల్ బయటకి.
Next under 8, under 8 girls 50 meter Swarnika, Nithyasri, Tanvi,
ఏం పేరు?
Shankar దగ్గర.
వచ్చిన పేరెంట్స్ ఉంటే రండి.
Tanmaya, Tanmaya.
Okay ready sir. Sir ఇడియర్రా, రిషి ఇడియర్రా, ఏ నిహాన్ ఇడియర్రా.
గిట్టుడిగో
రెడీ. ఇట్లా పట్టుకో.
సార్, ఇది చూడండి సార్, ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఇచ్చి పట్టుకోండి ఒకటి.
మెడల్స్ పట్టుకో ఇట్లా ఇట్లా. అటువైపు నువ్వు కూడా ముందు తప్పు. అయ్యో సైడ్ చూడండి ఒకసారి. Sir sir ready.
Javelin throw boys Sri Akshaya, Sri Akshara, Asmita, Lasmita, N Lasmita,
Certificate sir అందరికి ఇస్తాను.
ఏదే ఏ అర్షిత ముగ్గురున్నారా? రమ్మని చెప్పు.
మనలే రెడీ. చెల్లమ్మ సార్ సార్. ఓ సార్.
ఇక్కడ కంపెనీ ఇటు వచ్చినాయి కదా.
తమ్ముడు.